శ్రీమాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ వారాహి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే మంత్రానికి ఉన్న పవర్ ఏమిటంటే, సాధ్యం కానిదైనా స్థాయికి మించినదైనా సరే ఆ కోరికనైతే వారాహి అమ్మ ఖచ్చితంగా తీరుస్తారండి. ఆ తల్లి తీర్చని కోరిక అంటూ ఏదీ ఉండదు. అలాగే మనం కోరుకునే కోరికని కూడా ప్రతిరోజు ఒక మంత్రానికి ఒక కోరికనే కోరుకోండి, ప్రతి వీడియోలో చెప్తున్నాను. కాబట్టి మనం సాధ్యం కాదు అని వదిలేసినవైనా సరే, మన స్థాయికి మించింది ఇది మనం చేయలేము, మనం కొనలేము అనుకున్నదైనా సరే ఆ అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తారండి. అంతటి మహిమ కలిగినటువంటి వారాహి అమ్మవారు. అమ్మవారు చూపులకి ఉగ్రరూపంగా ఉన్న చాలా కరుణామూర్తి అండి. ఖచ్చితంగా అమ్మవారిని నమ్ముకొని మంత్రం జపించామంటే అది ఎలాంటిదైనా సరే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ఉదయం సాయంత్రం రెండు పూటలా కూడా 21 సార్లు కానీ 41 సార్లు కానీ 108 సార్లు కానీ జపించండి. ఉదయం పూట అయితే కనుక బ్రహ్మముహూర్తం అంటే 5 గంటల లోపే జపించాలి. సాయంత్రం పూట అయితే 7 గంటలు దాటిన తర్వాత, లేదనుకుంటే 10 గంటలు దాటిన తర్వాత అయినా జపించండి. రాత్రి వేళలో ఎక్కువగా జపించటం వలన అమ్మవారు ఆశీస్సులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అమ్మవారు ఎక్కువగా రాత్రి వేళలనే పూజలు అందుకుంటూ ఉంటారు, పగలుపూట కాకుండా. అందుకోసమే రాత్రి వేళలో జపించండి అని ప్రతి వీడియోలో కూడా చెబుతూ ఉంటాము. డేట్లో ఉన్నవారు, నాన్ వెజ్ తిన్నవారు ఈ మంత్రాలు అనేవి జపించకూడదండి, అది పాపం తగులుతుంది. కాబట్టి ఆ రోజులనేవి స్కిప్ చేసి తర్వాత చదవండి. ఇలాంటి మంత్రాలు సాధ్యం కానివి కాబట్టి కొద్దిగా టైం పడుతుందండి. 21 రోజులైనా 41 రోజులైనా పట్టొచ్చు. ఓపికగా అమ్మవారిని నమ్ముతూ ఈ మంత్రాన్ని జపించండి. ఓం ఐం గ్లౌం చాముండాయై నమః. ఓం ఐం గ్లౌం చాముండాయై నమః. ఓం ఐం గ్లౌం చాముండాయై నమః. చాలా సింపుల్గా ఉండే మంత్రం అండి. కొద్దిగా లేట్ తీసుకున్నా ఖచ్చితంగా మీ పని అనేది జరుగుతుంది, మీ కోరిక అనేది తీరుతుంది. ఆ అమ్మ అలా తీర్చి చూపిస్తారు మీకు. నమ్మకం ఉంచి ఖచ్చితంగా జపించండి. అలాగే మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching. స్వస్తి.